కాలర్ నెక్ యొక్క చుట్టుకొలత పదిహేను ఇంచులు. ఎన్ని ఇంచులు? పదిహేను ఇంచులు. ఇప్పుడు పొడవు ఎంత ఉంది? పొడవు ఎంత ఉంది? అసలు పొడవు ఎంత ఎంత ఉంది?
పద్దెనిమిది.
దీనికి ఎంత కలుపుకోవాలి?
రెండు.
మొత్తం ఎంత పెట్టాలి? అయితే ఇది రెండు పొరలు మాత్రమే కట్ చేసుకోవాలి, ఓపెన్ వైపు కట్ చేసుకోవాలి. ఏం చేయాలట?
ఓపెన్
ఓపెన్ వైపు కట్ చేసుకోవాలి. మన కూర ఉంటుంది కదా, ఆ కూర వైపున ఫ్రంట్ పార్ట్ రెండు పొరల పైన మాత్రమే. ఎన్ని పొరల పైన?
రెండు పొరల
రెండు పొరల పైన మాత్రమే ఇరవై ఇంచుల పొడవు పెట్టాలి. ఎంత పెట్టాలి?
ఇరవై ఇంచుల పొడవు.
ఇరవై ఇంచుల పొడవు పెట్టాలి. పెట్టిన తర్వాత గుండి కాజా పట్టి కోసము ఒక ఇంచు లైన్ వేసుకోవాలట. ఏం చేయాలట? ఒక ఇంచు లైన్ వేసుకోవాలి. దేనికి ఇది? గుండి కాజా పట్టి డిజైన్ చేసుకోవడానికి. ఓకేనా? ఎన్ని ఇంచులు వేసుకున్నాము?
ఇరవై.
ఒక ఇంచు వేసుకున్నాము. తర్వాత భుజం ఎంత ఉంది? ఏం చేయాలి?
One by two.
ఏం చేయాలి? ఏం చేయాలి అశ్విని?
One
ఏం చేయాలమ్మా మాధవి? ఇప్పుడు చేయండి. ఏం చేయాలి?
one by two.
ఏం చేయాలి?
One by two.
అంటే ఎన్ని భాగాలు? ఇప్పుడు ఎంత వచ్చింది?
Six.
Plus One.
Loose.
కుట్టు కొరకు.
కుట్టు కొరకు.
దేని కొరకు? కుట్టు కొరకు. కలుపుకోగా ఎంత పెట్టాలి ఇప్పుడు నేను?
Seven.
మా సెవెన్ ఇంచెస్ ఇక్కడ నుండి పెట్టాలా, వదులుకొని పెట్టాలా?
వదులుకొని పెట్టాలి.
ఈ వన్ ఇంచ్ కాకుండా ఇది మనకన్నమాట. ఓకేనా? అంటే మొత్తం కలుపుకుంటే ఎనిమిది ఇంచులు వస్తుంది. కానీ మన భుజం మాత్రం ఎంత? ఏడు ఇంచులు. అంటే ఇది లోపల ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఏమవుతుంది? లోపలికి ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది. ఇప్పుడు భుజం ఎంత పెట్టాము? చంక పొడవు ఎంత పెట్టాలి?
Seven.
Okay, చంక పొడవు ఎంత పెట్టుకుంటున్నా?
Seven.
ఏడు ఇంచులు పెట్టుకుంటున్నా. ఓకేనా? ఎన్ని ఇంచులు పెట్టాను? ఏడు ఇంచులు పెట్టాను. తర్వాత ఏం పెట్టాలి? ఎంత ఉంది? ఏం చేయాలి?
One by four.
One by ఎంత వస్తుంది?
Four.
లూజ్ కొరకు, కుట్టు కొరకు మొత్తం
ఒకటి. నైన్. తొమ్మిది.
ఇప్పుడు ఇక్కడ ఎంత పెట్టాలి?
నైన్.
నైన్. ఇక ఛాతీ వద్ద లైన్ ఎంత తీసుకున్నాం, బాటమ్ వరకు కూడా సేమ్ అంట. అర్థమైందా? ఇక్కడ ఎంత వస్తే అంత బాటమ్ వరకు సేమ్ తీసుకోవాలంట. ఇలా నడుము ఏమన్నా గుర్తించేది ఉందా?
లేదు.
లేదు. అర్థమైందా? అర్థమైందా? మరి ఇక్కడ రౌండ్ ఎంత? వన్ అండ్ హాఫ్ వరకైనా. ఇక్కడ మనకు కొత్త నేర్చుకుంది ఏంటి? ఆ గుండి కాజా పట్టు ఒకటి ప్లస్ ఛాతీ దగ్గర ఎంతైతే ఉంటుందో బాటమ్ వరకు స్ట్రేట్గా ఉండాలంట. ఎలా ఉండాలట? స్ట్రేట్గా ఉండాలంట. తర్వాత ఇప్పుడు గల్లా వెడల్పు ఎంత పెట్టుకోవాలి? Two inches. ఎన్ని ఇంచులు?
Two inches.
గల్లా పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్. ఎంతట?
Three inches.
మూడు ఇంచులు. ఇలా రౌండ్ అప్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైందా? ఎంత పెట్టాం గల్లా వెడల్పు? గల్లా పొడవు ఎంత? కట్ చేసుకున్నాం కదా. ఈ కట్ చేసుకున్న తర్వాత భుజం ఏదైతే ఉంటుందో వన్ ఇంచు డౌన్ చేసుకోవాలంట. ఎంత డౌన్ చేసుకోవాలట?
One inch.
One inch shoulder down. ఏంటట?
Shoulder down.
Shoulder down చేసుకోవాలంట. ఎందుకు చేయాలి మేడం షోల్డర్ డౌన్స్ అంటే, ఎక్కువ చూడండి అబ్బాయిలవి ఇలా మనలా ఇలా ఇలా పైకి వచ్చి ఉండదు భుజం. ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది. ఎటవాళ్ళుగా మన మనది ఎలా ఉంటుంది? ఇలా ఉంటుంది. షోల్డర్ ఎట్లా ఉంటుందమ్మా భుజం? ఇలా ఉంటుంది. ఇలా అబ్బాయిలకు చాలా తక్కువ మంది ఉంటాయి. అమ్మాయిలలో అనుష్క చూసారు, అనుష్క ఎలా ఉంటుంది? షోల్డర్ ఇలానే ఉంటుంది,
అవును మేడం.
ఇలా ఉండదు షోల్డర్. కాబట్టి ఖచ్చితంగా ఏం చేయాలట? షోల్డర్ ఇలా ఉన్నప్పుడు ఇక్కడ ఎంత డౌన్ చేయాలట?
Shoulder down. One inch.
One inch. ఎవరికైనా కానీ వీలైనంత వరకు షోల్డర్ ఎలా ఉన్నా కానీ ఎంత డౌన్ చేయాలట?
One inch.
One inch down చేయాలట. చిన్న పిల్లలకైతే హాఫ్ ఇంచ్ డౌన్ చేయాలట. ఓకేనా? ఇప్పుడు నేను ఇక్కడ షోల్డర్ డౌన్ ఎంత చేశాను?
One inch.
One inch చేశాను. అప్పుడు మనకు చంక పొడవు ఎంత అవుతుంది?
Five six అయితే
six అవుతుంది. గుర్తుపెట్టుకోండి. అంటే వెనకాల షోల్డర్ పీస్ వేస్తాం, అది దీనిపైనకి వస్తుంది అనమాట. అర్థమైందా ఈ పార్ట్? ఈజీయా హార్డా? కొలతలు మంచిగా అర్థమైతే మంచిగా అర్థమవుతుంది. తర్వాత ఇక్కడ ఇది ఓపెన్ వైపు, ఇదేంటట?
ఓపెన్ వైపు.
ఓపెన్ వైపు, ఇది కూడా ఓపెన్ వైపు. నెక్స్ట్ మడత పైన వెయ్యాలి బ్యాక్ పార్ట్. ఇది ముందు భాగం. ఏ భాగము?
ముందు భాగం.
ముందు భాగము. తర్వాత ఇది వన్ బై టూ అంటే వన్ by two, రెండు పొరలు.
One by
ఎన్ని పొరలు?
రెండు పొరలు.
రెండు పొరలు. నెక్స్ట్ ఇప్పుడు పొడవు తీసుకోవాలి. ఎంత ఉంది పొడవు?
Twenty.
దీంట్లో ఇంకో లాజిక్ ఏంటంటే ముందు భాగము పొడవు కన్నా వెనక భాగం పొడవు ఒకటిన్నర ఇంచు ఎక్కువ ఉండాలి. ఎందుకు ఉండాలి? కాదు, మగవాళ్ళకి వెన్నెత్తి ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మనం ఒకే విధంగా తీసుకున్నట్టయితే వెనకాల లేస్తుంది షర్ట్.
షర్ట్ లేస్.